Welcome to BRK News. నేను మీ స్వీయా వర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు మనోజ గారు, సోషల్ యాక్టివిస్ట్. హాయ్ మనోజ గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాను స్వీయ, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నానండి. రీసెంట్గా మనోజ గారు ఒమేగా హాస్పిటల్స్ కేసు గురించి మీరు వినే ఉంటారు.
అవును.
డాక్టర్ నమ్రత గారు డ్రగ్స్ తీసుకున్నారు, రాయదుర్గ్ పోలీసులకు దొరికారు అనేసి. కానీ ఆవిడ తప్పు చేస్తే ఆవిడ్ని తప్పుగా పోర్ట్రేట్ చేయకుండా వాళ్ళ నాన్నగారిని తప్పుగా పోర్ట్రేట్ చేస్తున్నారు. డాక్టర్స్ అయితే సరిపోయిందా, పిల్లల్ని పెంచడం తెలీదా, మీరు ఇంత సంపాదనలో పడిపోయి పిల్లల్ని గాలికి వదిలేశారు అన్నట్టు మాట్లాడుతున్నారు. అది అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారండి? పిల్లలు చేసిన తప్పుకి తల్లిదండ్రులను అనటం భావ్యమేనా అసలు?
ఇప్పుడు ఏ తల్లిదండ్రులైనా తీసుకోండి అమ్మా, ఓన్లీ మన మోహన్ వంశీ గారు అదే నమ్రత వాళ్ళ ఫాదర్ గురించి కాకుండా ఏ తల్లిదండ్రులైనా తీసుకోండి, వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నా ఎక్కడున్నా కూడా తము చేసే ఎలాంటి ఒకళ్ళు వీళ్ళు ఏమన్నా ఒక తప్పు చేసినా కూడా తన బిడ్డలు బాగుండాలి, వాళ్ళు మంచి పొజిషన్లోకి వెళ్ళాలి, మంచి స్థాయిలో ఉండాలి, మంచి సంపాదన పరులు అవ్వాలి, హానెస్ట్గా బ్రతకాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. ఎవ్వరు కూడా పిల్లలు ఒక అక్రమ మార్గంలో వెళ్ళాలని కానీ, వాళ్ళు తప్పులు చేసి 10 మందిలో అవమానాలు పాలు అవ్వాలని కానీ ఏ తల్లిదండ్రులు కోరుకోరు. ఎందుకంటే మనము సునాయాసంగా అనగలిగేది బ్లేమింగ్. ఆ భలే పెంచారులేండి వీళ్ళు, లేకపోతే ఆ పిల్ల ఇంత చేస్తుంటే వీళ్ళకి తెలియకుండా ఉందా, తెలిసే గమ్మునున్నారని కొంతమంది, డబ్బుంటే సరిపోతుందని కొంతమంది ఎన్నో విమర్శలు గుప్పిస్తున్నారు ఛానల్లో అమ్మాయి గురించి. కానీ ఆమె తప్పు చేయాలని ఏ తండ్రి అసలు ఎందుకు కోరుకుంటారు? తమ బిడ్డ మంచి స్థాయిలో ఉంది అంటే తల్లిదండ్రులు గర్వపడే పరిస్థితి ఈ రోజుల్లో. ఇప్పుడు ఎంతోమంది ఉన్నారమ్మ పిల్లలు అక్రమంగా, ఇప్పుడు వీళ్ళనే కాదు డ్రగ్స్ తీసుకునే పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులకి కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. తెలిసినా కూడా ఆ బిడ్డని వాళ్ళు అదుపులో పెట్టాలని ట్రై చేయకుండా ఏమి ఉండరు. మీరు ఒక కేసు తీసుకోండి, తెల్లాపూర్లో ఒక బాగా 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 వాళ్ళకి బాగా డబ్బు ఉంది. వాళ్ళ అబ్బాయి అన్ని వ్యసనాలు దుర్వ్యసనాలు మొత్తం ఉన్నాయి వాడికి. తండ్రిని డబ్బులు అడిగాడు, నాకు ఇన్ని కోట్లు కావాలి, నాకు ఆస్తి పంచండి అన్నాడు. పంచలేదు. వెళ్ళి తల్లిని పొడిచి చంపేశాడు వాడు, అన్యాయంగా చంపేశాడు ఆమెని. ఆ డ్రగ్స్ అలవాటు ఉండేవాడు, అలా చేశాడు. ఆ అబ్బాయి అలా చేయాలని వాళ్ళ తల్లిదండ్రులు కోరుకుంటారా? చివరికి తల్లిదండ్రులే చంపేశాడు వాడు. అంత దురాఘాతానికి పాల్పడినటువంటి బిడ్డ తమ కడుపును పుడతాడని వాళ్ళు ఊహించారా? లేకపోతే వాడు ఇలా చేస్తాడని వాళ్ళు కలగన్నారా? లేకపోతే వాడు ఇలా తమలాగా ఒక మంచి ప్రొఫెషన్లో ఉండాలని ఏ తల్లిదండ్రులైనా కోరుకుంటారు, తమలాగా మంచి పేరు తెచ్చుకోవాలి అనుకుంటారు. లేకపోతే వాళ్ళు చెడ్డవాళ్ళు అయినా కూడా తమ బిడ్డలు మంచి స్థాయికి వెళ్ళాలి, మంచి భవిష్యత్తు ఉండాలి అని కోరుకుంటారు తప్ప ఇలాంటి దుర్వ్యసనాలు పాలవ్వాలని, ఇలా చెడ్డ పేరు తెచ్చుకోవాలని ఆయన ఒక ఆడపిల్ల పట్ల వాళ్ళు అలా ఎందుకు అనుకుంటారు? ఆయన ఎంతోమంది ప్రాణాలను కాపాడిన వ్యక్తి. మెడికల్లో ఆయన తెలియని వాళ్ళు అంటూ ఒక ఎండీగా ఉంటూ తమ కూతురు ఇలా చేస్తుందని వాళ్ళకి తెలియకపోయి ఉండొచ్చు. ఒకవేళ తెలిసినా కూడా వాళ్ళు కంట్రోల్ చేయాలని చూసి ఉండొచ్చు, ఫెయిల్ అయిపోయి ఉండొచ్చు. అంత మాత్రాన మనము వాళ్ళని నిందించడం అనేది కరెక్ట్ కాదు. నేను చెప్పినట్టు ఏ తల్లిదండ్రులు కూడా తమ బిడ్డలు ఇలాంటి చెడ్డ పేరు తెచ్చుకోవాలని ఎవ్వరూ కోరుకోరు. ఏదైనా సరేనమ్మా, ఒక డాక్టర్ వృత్తిలో ఉండి, గౌరవప్రదమైన వృత్తిలో ఉండి, అందరి చేత కొనియాడబడేటువంటి డాక్టర్స్, అందరికి ప్రాణాలు కాపాడతారనేటువంటి పేరున్నటువంటి ఒక వైద్య వృత్తిలో ఉన్నటువంటి డాక్టర్ అయ్యుండి ఇలాంటి దుర్వ్యసనాలకి బానిసలవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు అర్థం కావట్లేదు. ఎందుకు ఇలా నిజంగా చెప్పాలంటే అమ్మా, నేను అనుకుంటున్నానంటే వీళ్ళందరికీ కూడా నిద్రలేమి, వృత్తిపరంగా బాగా టైర్డ్ అయిపోతున్నారు, అలసిపోతున్నారు, వాళ్ళకు వాళ్ళు సమయం ఇచ్చుకోలేకపోతున్నారు. తొందరగా ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లేటువంటి మందు ఏదైనా ఉందా అనేటువంటి దారిలో వెతుక్కుని ఈ డ్రగ్స్ అనేటువంటి వాటికి బానిసలు అవుతున్నారు. ఇప్పుడు కేవలం మనం ఇప్పుడు అనుకున్న అమ్మాయే కాదు, చాలామందిని గమనించండి, మనకు తెలియదు. ఇప్పుడు సినిమా ఫీల్డ్లో కూడా ఉన్నారు. ఈ కేసులు చాలాసార్లు బయటకు వచ్చాయి, డ్రగ్స్ కేసులు అనేవి. ఇప్పుడు ఈరోజు ఈమెను ఒక్కదాన్నే మనం పేరు చెప్పి మాట్లాడుతున్నాం, కానీ చాలామంది సినిమా ఫీల్డ్లో ఈ డ్రగ్స్కి బానిసలు అయిపోయి ఈరోజు కూడా డ్రగ్స్ సప్లై అవుతూ ఉంది. వాళ్ళ పేర్లు ఎవరికి బయటికి రాకుండా వాళ్ళు జాగ్రత్త పడుతున్నారు. ఇప్పుడు బయటకు వచ్చింది కాబట్టి ఆమె పేరు మనము చెప్పుకొని మాట్లాడుతున్నాం. ఏదేమైనా సరే ఇంత మంచి వృత్తిలో ఉండి, ఇంత మంచి పేరెంట్స్, మంచి గౌరవ పొజిషన్లో ఉన్నటువంటి ఒక తండ్రిని కలిగి ఉండి, ఆ తల్లిని కలిగి ఉండి, ఆ మేడమ్ డాక్టర్ గారు అలా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా అందులో నుంచి బయటకు వచ్చి తప్పు చేసి ఉంటే ఒప్పుకొని దానికి తగిన శిక్ష అనుభవించి ఆ డ్రగ్స్కి దూరంగా ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మన డాక్టరే, మనం డాక్టర్ అనుకున్నటువంటి ఒక వ్యక్తి ఇలా చేస్తే మనుషులు ఇప్పుడు తెలిసిన వాళ్ళు ఏమనుకుంటారు, ఇంకా ఏముంది డాక్టర్ గారే తీసుకుంటున్నప్పుడు మనం తీసుకుంటే ఏమవుద్ది, మహా అయితే ఆయన బతికే ఉన్నారు కదా, ఆవిడ బతికే ఉంది కదా డ్రగ్స్ తీసుకుంటా, మేము కూడా ఒక ప్రయత్నం చేస్తే పోలా అని ఆ డ్రగ్స్ సంపాదించడం కోసం ఎన్నో అక్రమమైన మార్గాల్లో వెళ్ళేటువంటి అవకాశం చాలా ఉంది.
ప్రతి ఒక్కరు నమస్కారం చేసేది డాక్టర్కే కదా.
మనకి వైద్యం చేసేటువంటి డాక్టర్ అనేవాడు మనకి రోల్ మోడల్ లాగా ఉండాలి. నాకు ఒక కామెడీ గుర్తొస్తుంది. నేను ఒక 25 సంవత్సరాల క్రితము ఒక చోట నేను రాజేంద్ర నగర్లో ఉండేదాన్ని అనమాట. ఆయన ఆ డాక్టర్ గారు మాకు ఫ్యామిలీ డాక్టర్ అనమాట. మనం పేరు ఇక్కడ ప్రస్తావించకూడదు, బాగుండదు.
ఓకే.
ఆ డాక్టర్ దగ్గరికి మేము వెళ్ళేవాళ్ళం అనమాట. బాగలేదనే కదా వెళ్తాము.
బ్యాక్ పెయిన్ ఏదో ప్రాబ్లం ఉంటుంది కదా, జనరల్గా మనము హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. ఆయన దగ్గరికి మేము రొటీన్గా వెళ్ళేవాళ్ళం. వెళ్ళగానే నమస్తే డాక్టర్ గారు ఎలా ఉన్నారు అంటే ఆయన ఏమనేవాడంటే, ఏముంది అమ్మా బాగుండట్లేదు ఈ మధ్య, ఒకటే బ్యాక్ పెయిన్ అస్సలు తగ్గట్లేదు, మెండారాలన్నీ గుంజేస్తున్నాయి, ఏంటో జలుబు చేసే జలుబు తగ్గట్లేదు అంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన అలా చెప్పేవాడు. మళ్ళీ మేము అనుకునేవాళ్ళం ఈయన దగ్గరికి వచ్చామేంటి, ఈయన చూస్తే ఆయన ప్రాబ్లమ్స్ అన్ని మాకు చెప్తున్నాడు అంటే. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ కామెడీ కోసం చెప్పట్లేదు. డాక్టర్ అనేవాడు హెల్తీగా ఉండాలి. మనకి ఆరోగ్యాన్ని పంచి ఇవ్వగలిగిన వాడు మనకి చూడగానే ఫ్రెష్గా మనం వెళ్ళగానే ఆయన హెల్తీగా కనపడాలి, ఆయన డాక్టర్ మనకి ట్రీట్మెంట్ ఇస్తాడనేటువంటి నమ్మకం మనకు కలగాలంటే ఆయన ఆరోగ్యవంతంగా కనిపించాలి, ఆయన మాటలు కూడా ఆరోగ్యకరంగా ఉండాలి, ఆయన మాటలు కూడా మనల్ని కన్సోల్ చేసి కన్విన్స్ చేసే విధంగా ఉండాలి. ఆయన అలా అనేవాడు, ఎప్పుడన్నా వెళ్ళండి, ఏంటోనండి నిన్నటి నుంచి నాకు జ్వరము ఇప్పటివరకు తగ్గలేదనేవాడు. నేను డాక్టర్ అయి ఉండి అలా చెప్పేవాడు అనమాట. పైగా ఎండి ఆయన, ఫిజిషియన్ యాక్చువల్గా. ప్రతిదాన్ని మేము ఆయన దగ్గరికి వెళ్ళామని చెప్పేవాడు, తర్వాత ట్రీట్మెంట్ ఇచ్చేవాడు. That is second issue. పోగానే ఫస్ట్ ఆ మాట చెప్పాడు, ఎలా ఉన్నారు డాక్టర్ గారు అని మేము ఆప్యాయంగా పలకరిస్తే ఆయన చెప్పే మాట ఏంటంటే, ఏంటో మేడం గారు ఈరోజు అసలు ఏం బాగలేదు నాకు, రాత్రి నుంచి జలుబు పట్టుకుంది ఇంతవరకు తగ్గలేదు అనేవాడు. ఒక పక్కన అనిపించేది ఈయన మాకు ట్రీట్ చేస్తాడా, ఏమిస్తాడు మందులు, కానీ మందులు మంచి బ్రహ్మాండంగా ఇచ్చేవాడు. నేను చెప్తున్నానంటే డాక్టర్ అనేవాడు మనకు ఒక రోల్ మోడల్ లాగా మనం భావిస్తాం. మనకు అలా చెప్పగానే ఏమనిపిస్తుంది, ఏందబ్బా ఈయన మనకు వైద్యం చేస్తాడా అనుకుంటాం కదా యూజువల్గా. మేమైతే ఒక ఇంటిమేసీ ఉంది కాబట్టి డాక్టర్ మాకు తెలుసు కాబట్టి మేము వెళ్ళేవాళ్ళం. అలానే డాక్టర్ అనేవాళ్ళు డ్రగ్స్ తీసుకుంటారు అని మనకి ఇప్పుడు ఒక News వచ్చింది కదా, దీనివల్ల ఏమనిపిస్తుంది, చాలామంది ఇలాగే తీసుకుంటారేమో, డాక్టర్స్ అందరికీ అలవాటు ఉంటుందేమో, వీళ్ళు మాకే మందులు ఇస్తారు అనేటువంటి ఫీలింగ్ మనలో కలిగిందనుకోండి, వాళ్ళని ఫాలో అయ్యేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు నా డాక్టర్ నాకు 3 సంవత్సరాల నుంచి ట్రీట్మెంట్ చేస్తున్నాడు. ఆయన చూస్తే ఎప్పుడు హెల్తీగా ఉంటాడు. నాకు ఆయన దగ్గరికి వెళ్తే నాకు సగము హెల్త్ అసలు పూర్తిగా తగ్గిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. ఏదన్నా బాగాలేదని వెళ్ళాను అనుకోండి, 3 మంత్స్కి ఒకసారి చేపించుకుంటే యావరేజ్ హెల్త్ చెకప్. ఆయన చూడంగానే ఆయన ప్రసన్నత, ఆయన హెల్త్, మనిషి చూడడానికి నీట్గా టైడీగా డ్రెస్సింగ్ కానీ పలకరించే విధానం కానీ బాగుంటుంది. చాలా స్ట్రిక్ట్గా కూడా ఉంటాడు. మీరు ఇలా ఇలా ఇవి వాడాలి, ఇవి తినాలి, ఇవి తినకూడదని చెప్తాడు స్ట్రిక్ట్గా. అవన్నీ చెప్తుంటే అబ్బా డాక్టర్ గారు కూడా ఫాలో అవుతున్నారు కదా ఇవన్నీ అనిపిస్తుంది. అలా కాకుండా ఇలా తీసుకుంటున్నారని తెలిసినప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికే మనం భయపడతాం. ఇవాళ రేపు ఏంది వీళ్ళందరూ ఇట్లా డ్రగ్స్ తీసుకుంటున్నారని. చాలామంది నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు డాక్టర్ల గురించి కూడా నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, డ్రగ్స్ తీసుకుంటారు వీళ్ళు అని. సో ఈ మెడికల్లో ఉండడం వల్ల మరి ఏంటి కారణాలంటే వాళ్ళకి రెస్ట్లెస్ అయిపోయి ఏదో ఒక దారిలో ఇలా వెళ్ళి ఒక ప్రపంచంలోకి వెళ్ళిపోయి దాంట్లో మునిగి తేలాలి, ఆ ప్రపంచంలో కొత్తగా మునిగి తేలిపోవాలి, దాంట్లో ఒక కొత్తగా హాయిగా ఉంటుందనేటువంటి ఫీలింగు వాళ్ళకి కలగడం వల్ల దాన్ని తీసుకోవడము వినుంటారు కదా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర. సో అలా వాళ్ళ అసలు ఎవరు సప్లై చేస్తున్నారో ముందు వాళ్ళని పట్టుకోవాలి. ఇక్కడ ఇచ్చిన వాళ్ళు, ఇప్పుడు నేను నీకు ఇచ్చాను అంటే నువ్వు తిన్నావు, నేను ఇస్తేనే కదా నువ్వు తిన్నావు, నువ్వు ట్రై చేసావు, నేను నీకు ఇవ్వకూడదు కదా, నేను ఇచ్చా. కాబట్టి ఎవరైతే ఇచ్చారో వాళ్ళని కూడా ఇక్కడ పట్టుకొని విచారణ జరిపించాలి. ఇంకా వాళ్ళ తాలూకు ఎంతమంది ఉన్నారు అది పట్టుకుంటే కొంతవరకు ఈ డ్రగ్స్ తీసుకునే సమస్య, కొనేవాళ్ళ సంఖ్య కూడా తగ్గుతుంది. అమ్మేవాళ్ళు లేనప్పుడు ఇంకా కొనేవాళ్ళు ఉండరు కదా, అమ్మితేనే కదా కొంటారు. సో అది ఎక్కడ స్టార్ట్ అయింది, అసలు ఎవరు దీనికి వెనక ఎవరు ఉన్నారనేది పట్టుకోవాల్సిన బాధ్యత మన ప్రభుత్వాందని నేను అనుకుంటున్నాను.
వెల్ మనోజయ్ గారు చాలా బాగా చెప్పారు. ఎందుకంటే డాక్టర్స్‌ని మనం రోల్ మోడల్‌గా తీసుకుంటాం. ప్రతి కామన్ మ్యాన్ నుంచి పెద్ద పర్సన్ వరకు, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ నుంచి ప్రతి ఒక్కరూ చెయ్యెత్తి నమస్కారం చేసేది డాక్టర్‌కే. ఆ డాక్టర్సే ఇలా అడ్డదారులకు వెళ్తుంటే కామన్ పీపుల్ మరీ తక్కువ చేసి మాట్లాడేస్తారు డాక్టర్స్‌ని. మీరు చెప్పినట్టు వాళ్ళు నడుచుకుంటే వాళ్ళు మంచిగా ఉంటారు. గౌరవం కూడా నిలబెట్టుకుంటారు. నమస్కారం.
నమస్తే స్వీయ.